Hi friends, welcome back to Women Development Society అండి. ప్రతి ఒక్కరము బట్ట బ్యాగులు వాడదాము, పర్యావరణాన్ని పరిరక్షించుకుందామండి. మన భావితరాలకు మంచి బంగారు భవిష్యత్తునిద్దాము. మేము టైలరింగ్ షాప్లో చేస్తున్న పిల్లలు, నేర్చుకునే వాళ్ళు, వర్కర్స్ ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేసి చాలా బట్ట బ్యాగులు కుట్టి పంచిపెట్టామండి. ఫ్రీగా కూడా కొన్ని సేల్ చేశాము. ఇప్పటికీ మన దగ్గర రెడీగా ఉంటాయి. ఎవరికి కావాలన్నా, బట్ట బ్యాగులు కావాలంటే ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బట్ట బ్యాగులు వాడడం మాత్రం మర్చిపోకండి. మన వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరము, ముఖ్యంగా మహిళలు, మనము మన ఇంట్లో వాళ్ళకి, జెంట్స్కి ఎవరికైనా కూరగాయలకు పంపేటప్పుడు కానీ, రేషన్ సామాన్ ఏదైనా సరుకులు తేవడానికి పంపేటప్పుడు కానీ, ఖచ్చితంగా చిన్న బట్ట ముక్క, సెల్ ఫోన్ అయితే ఎంత జాగ్రత్తగా మర్చిపోకుండా గుర్తుగా జేబులో పెట్టుకుంటారో, అలాగే బట్ట బ్యాగ్ను కూడా వాళ్ళు జేబులో పెట్టుకొని బజార్కి వెళ్ళేటట్టు మనం ప్రోత్సహిస్తే, వాళ్ళు కూరగాయలు కొన్న తర్వాత చక్కగా జేబులో నుంచి మనం పంపించిన బ్యాగ్ తీసుకొని కూరగాయలు కానీ ఏ సరుకులు కానీ తీసుకొస్తారండి. అంటే మన వంతు బాధ్యతగా మహిళలము ముఖ్యంగా మనం వచ్చేసి బట్ట బ్యాగులు మన ఇంట్లో కుట్టినవి కానీ బయట కొన్నవి కానీ ఏవైనా ఖచ్చితంగా వాడేటట్లు మనమే వాళ్ళని ఇది చేస్తే బాగుంటుందండి. మనం వాడి వాళ్ళతో వాడిద్దాం. ప్రతి ఒక్కరికి బట్ట బ్యాగులు వాడండి అని చెప్పి మన వంతు బాధ్యతగా ముందు మనం మారి చూపిస్తే ఎదుటి వాళ్ళు కూడా మారుతారండి. చిన్న ప్రయత్నం అండి మన పుడమిని కాపాడుకోవడానికి. నమస్తే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశతో వీడియోలు చేయడం జరుగుతుంది friends. Okay friends, thank you, నమస్తే.